కాల్ పంచగుట్ట పోలీస్ స్టేషన్ నన్ను కొట్టి నామేని కంప్లైంట్ ఇస్తావా నిన్ను దిస్ స్కామ్ లో బయట పెట్టడానికా అయితే నన్నే అరెస్ట్ చేస్తారు ఇంట్లో అందమైన భార్య చిన్న పిల్లడు సర్ ఆఫీస్ ఇది హై మెయింటెనెన్స్ అందరూ రోడ్డు మీద పడిపోతాం నువ్వు పట్టునెట్టుకోవాలి అలా చూడకూడదు కష్టం అంటున్నాడా వేరే కావాలి లేకపోతే మా బాబు బెస్ట్ వచ్చింది నీకు రాలేదు అను చూసి నేర్చుకో అంటాడు ఆ మాట వింటాం కన్నా రేట్లేరా చెప్పు అది నా చేతిలో లేదురా వాళ్ళిద్దరిలో ఒక డ్రాప్ అవ్వాలి నీకు సీట్ రావాలంటే వాళ్ళు డ్రాప్ అయితే సీట్ దొరుకుతుందా బట్ ఎలారా రా క్యూట్ బాయ్ కాంగ్రాట్స్ ఆంటీ పార్టీ ఎప్పుడు పార్టీ దేనికిరా రా అను జీ టాప్ చేసిందిగా రాసేసిందా అంటే మీకు తెలుసు అనుకున్నాను సారీ అంటే సారీ ఇలా రా సరిగా చెప్పు ఆంటీ ఇలా మీకు చెప్పాను తెలిస్తే మళ్ళీ మా ఇద్దరు ఫ్రెండ్షిప్ ఎఫెక్ట్ అవుతుంది మన ఇద్దరం ఒకే పార్టీ కదరా నిజంగా జీ రాసిందా టోరినో స్కూల్ ఆఫ్ మేనేజ్మెంట్ లో కూడా చేసింది మీకు మాట చెప్పుండాల్సింది మరి ఎందుకు చెప్పలేదు ఏంటో అది నా మాట ఈ మధ్య అస్సలు వింటలేదు అవునా అంతేలే పిల్లల్ని కంటావు కానీ వాళ్ళ ఇష్టాలను కలినావు కదా ఏదో ఒకటి సావని అంటే ఏంటి ఇప్పుడు ఒప్పేసుకుంటున్నారా మరేం చేయమంటావు చెప్పు అది పాయింటే మీరే తగ్గాలి చదువు విషయంలో విషయంలో రేపు పెళ్ళేంట్రా ఇవాళ చదువు విషయంలో మీ మాట అమ్మగా నాకు కూడా ఏవో ఆశలుంటాయి కదా కేర్ కూడా చేయదు డౌట్ ఉందా వెళ్ళి అడగండి వెళ్ళండి సో హ్యాపీయా చాలా హ్యాపీ మరి ఆంటీకి ఎలా చెప్తావు అర్జున్ కి చెప్తాను అమ్మని వాడి కన్విన్స్ చేస్తాడు జీమేట్ రాసావట నీకెవరు చెప్పారు కాలేజీ కూడా అప్లై చేసావట నీకెలా తెలిసింది ఎలాగోలో తెలిసిందిలే నువ్వెప్పుడు ఎప్పుడు చెప్దామనుకున్నావ్ వా ఏంటి నీ నసా నాది నసా నాది నసాదే అసలు చెప్పే ఉద్దేశం ఉందా అయ్యో ఎందుకు చెప్పనావు ప్లేస్ నువ్వే కట్టాలి కదా ఆ డబ్బుకి మాత్రం కావాలి పిచ్చిది అవును ఏంటివి ఫారిన్ సంబంధాలు చదువు నీ ఇష్టం వచ్చినట్ ఏడు కానీ నేను చూసిన సంబంధం చేసుకున్న తర్వాతే ఇందులో ఏదో ఒక ఫోటో చూసి వచ్చిన దగ్గర నుంచి చాలా ఉపయోగపడుతున్నాను ఇంకా చాలు వేలు చూపిస్తున్నావేంటే ఆ చూపేంటి లేదు ఎవడైనా ఉన్నాడా నువ్వు చూసిన సంబంధం మార్థం చేసుకో ఈ దెబ్బతో నాకు కాలేజ్ సీట్ ఫిక్స్ దీనికి పెళ్లి ఫిక్స్ పెళ్ళేంటి మీ అమ్మ నీకు పెళ్లి చేయాలనుకుంటుందమ్మా చేసుకోను చదువుకుంటానని చెప్పాను కదా నువ్వు నా మాట వింటున్నావా నేను నీ మాట వినడానికి సో రివెంజ్ తీర్చుకుంటున్నావా అలాగే అనుకో నేను పెళ్లి చేసుకోను ఏం చేస్తావు నీకే కాలేజ్ లో సీట్ వచ్చినా ఒక్క రూపాయి కూడా ఫీజు కట్టను ఐయో సీరియస్ అమ్మా శైలు అన్నయ్యా ప్లీజ్ నేను ఇది నాతో మాట్లాడిన విధానం చూస్తే నువ్వు దానికి అస్సలు సపోర్ట్ చేయవు ఓ ఇదంతా నిన్నట్టు గోల గురించా అమ్మా తల్లి సారీ ఏదో బ్యాగ్ మూడ్లో పిచ్చిగా బాగిస్తారు కావాలంటే కాలు కూడా నాటకాలు ఆడుకో అద్భుత ఏంటక్క సాడీస్లో బిహేవ్ చేస్తాం అసలు తినకింత ఇగో అంటే అర్థం కావట్లేదు నానే ఇగోనా అమ్మశైలు ఆడపిల్ల నేర్పించటం ఇంటికంత మంచిది కాదు అదయ్యా నా ఏడుపు దీనికి మంచిదా నాకు ఇష్టం లేకపోతే కన్విన్స్ చేయాలి గాని ఇలా మోసం చేస్తున్న ఇది నేను తీసుకొచ్చిన సంబంధం మాత్రం చేసుకోదంట అప్పుడు అమ్మగా నేనెందుకు ఇదిగో ఇప్పుడు చెప్తున్నాను ఇది చదవడం అంటూ జరిగితే అయితే ఇప్పుడే చచ్చిపో అమ్మ గురించి ఎలా మాట్లాడతావా ఏం మాట్లాడుతున్నా నువ్వు పెద్దవాడు కోపం వస్తే లక్ష్యం మాట్లాడతావు అందుకని చంపేస్తావా అర్జున్ ని చూసి నేర్చుకో నేనెంత తిట్టినా నా మాటకి ఎప్పుడైనా ఎదురు సమాధానం చెప్పాడా చిన్న చెచ్చు పుట్టి ఆల్మోస్ట్ ఒక ఇంటినే తగలెట్టేసింది గొడవ అవ్వాలనుకున్నాను కానీ ఇంత పెద్ద యుద్ధం జరుగుతుందనుకోలేదు అనుకోలేదు ఎలా చూస్తున్నాడు పట్టుకుని కొడ్డం ఇంకేం చేయమంటావన్న మొత్తం బరువు తీసేసింది దీని జీవితం ఇదే నాశనం చేసుకుంది ఎలా చూస్తుందో చూడు ఎంత చేసిందని ఇంకేదో పెళ్లి చేసుకుంటాడు హోయ్ ఏంటో ఆకలిగా చూస్తున్నారు అర్జున్ నాన్నా అర్జున్ అమ్మా అర్జున్ అక్క చెప్పండి ఆ నువ్వు చాలా మంచిగా మైరా అవును నాన్నా నేను ఏం చేసినా నేను మంచిగా చేస్తాను అయితే మాకు నువ్వెంతో ఆ నువ్వు కూడా అంతే అందుకనే బాబు ఇప్పుడున్న పరిస్థితిలో మీ ఇద్దరు ఫ్యూచర్ని రీచా. అను నువ్వు పెళ్లి చేసుకోవడమే జస్ట్ చౌదరి ఆపుతారా దాన్ని చేసుకుంటే నేనైపోతాను రా అమ్మా అతను నాకు దచ్చదమ్మా అనుకేంటిరా బాగుంటుంది కదా ఉంటుంది కాలేజీలో కత్తి లాంటి రిజెక్ట్ ఇప్పుడు దీన్ని చేసుకుంటే నవ్వుతారు నా నిన్న జరిగిన పంటకి అందరూ నవ్వుతున్నారు అన్నయ్య అర్జున్ ఏమనుకండి అమ్మా వాడు వాడు ఏం ఎగ్జాక్ట్లీ పాపం నేనేం చేశాను నన్ను అర్థం నువ్వు ఒక్కదానివే అంటే అమ్మా నేను పెళ్ళంటే చేసుకుంటే అర్జునే చేసుకుంటాను లేకపోతే ఇలానే ఉండిపోతాను సేయింగ్ నో నో